హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించి పదకొండు సంవత్సరాల తర్వాత పెన్షనర్స్కి ఒక పెద్ద విజయం అయితే లభించిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పెన్షనర్లకు ఇది ఒక పెద్ద విజయంగా అయితే చెప్పుకోవచ్చు అండి. పదకొండు సంవత్స సంవత్సరాల తర్వాత కమ్యూటేషన్ కోత అయితే లేదండి. కోర్టు దీనికి సంబంధించిన చారిత్రాత్మకమైన అయినటువంటి తీర్పునైతే ఇవ్వటం జరిగింది. ఇక పెన్షనర్లకు పెద్ద వార్తగా అయితే చెప్పుకోవచ్చు. యాభై శాతం డిఎన్ఎస్ అలవెన్స్ తర్వాత పెన్షన్లో ఇరవై శాతం పెంపు కోసం ఆర్డర్ కూడా జారీ చేయబడిందండి. ఈ రెండు వార్తలు కూడా గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఈ విధంగా పెన్షనర్లకి చాలా కాలంగా కమ్యూటేషన్పై అయితే ఈ విధంగా అయితే గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. కోర్టు ఆర్డర్ అయితే జారీ చేయడం జరిగింది. ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఎందుకంటే పదహైదు సంవత్సరాల పాటు కూడా ఈ పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ అయితే చేయడంలో ఉద్యో అంటే పెన్షన్లు చాలా నష్టపోతున్నారండి. మామూలుగా వీరికి పన్నెండు సంవత్సరాల ఎనిమిది నెలలకి తీరిపోయేటువంటి, ఆ తర్వాత పదహైదు సంవత్సరాల పాటు అంటే ముఖ్యంగా మూడు సంవత్సరాల పాటు ఏకదాటిగా అయితే నష్టపోతున్నారు. ఈ సందర్భంలోనే కోర్టు అయితే ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. దీనికి సంబంధించి ఆర్డర్ కూడా జారీ చేసిందండి. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.